ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, ఈయన సమస్యకు చెక్. ఎందుకంటే ఇప్పుడు ఈయన కూడా ఒక గొప్ప గొప్ప నాయకుడే, ఏ రకంగా చూసినా గొప్ప నాయకుడు. సొంత డబ్బులతో ఎవరు పెడతారు చెప్పు ప్రజలకు ఖర్చు? ఏ నాయకుడన్నా చూపిస్తారా? ఏ నాయకుడన్నా ఏమన్నా సాయం చేసినట్టు చూపిస్తారా? ఎవరికి అన్నా ఏమన్నా అయ్యింది, ఆపద ఉన్నదంటే హాస్పిటల్లో అయినారంటే ఓ పది లక్షలు టక్కుమని దానం చేసేటోళ్ళు ఉన్నారా? వెయ్యి రూపాయలు దానం చేయమంటే వెయ్యి సార్లు ఆలోచన చేస్తారు వెయ్యి రూపాయలు ఇస్తందుకు. అరే అమ్మ నాకు ఎట్లా ఈ వెయ్యి పోతే ఎట్లా, ఆ వెయ్యితో నాకు నాకు ఇంకేమన్నా వస్తుంది అని ఆలోచన చేసే ఉన్న ఈ కాలంలో లక్షలు లక్షలు దానం చేస్తున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈయన ఫోటో పెట్టుకొని మొక్కుతున్నారు రాజగోపాల్ రెడ్డి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని, ఏ ఇటువంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఆయన అంటాడు. నేను మొన్న లైవ్లో నేను పోయినా వాళ్ళ నియోజకవర్గం ఏంది అసలు, ఏం జరుగుతున్నది, ఏందికి ఈయనని ఇంతగానము జనాలు పొగుడుతున్నారు, మెచ్చుకుంటున్నారు, ఏందా అని చూద్దామని పోతే ఎవరికో ఏదో అయితే పార్టీలకు సంబంధం లేకుండా సార్ మాకు ఆపద వచ్చింది, మాది హాస్పిటల్ ఉన్నది, మాకు ఇంకే దిక్కు లేదు అని అనగానే ఇక ఉన్నా లేకున్నా ఏదో చేసి ఇక చచ్చిపోతట్టున్నాడు సార్ అంటే టక్క టక్ ఏదో మ్యాక్సిమం అయితే చేస్తూనే ఉంటాడు. ఏదో వెయ్యి రెండు వేల సాయం కాదు, లక్షలనే సాయం చేస్తున్నాడు ఎవరికైనా. అంటే ఒకటి రెండు అయితే మనం ఏదైనా చెప్పగలుగుతాం. కంటి ఆపరేషన్లు, ముసలోళ్ళు ఉంటారు, ముసలోళ్ళకు కళ్ళు కనపడక నడవలేని పరిస్థితిలో ఉంటారు. ఆ తోవ దొరకక అమ్మ ఎందుకులే ఇక గుడ్డి అయినా ఎన్నో దగ్గర కూర్చుందాము, ఇక కొడుకులు చూపియరు, ఇక నువ్వు చేసేది ఏమున్నది, ఏమన్నా లేచిపోయి కష్టం చేసేది ఉన్నదా, యా సపడే కూర్చో పెట్టింది తిని సపడే అని అంటారు. వాళ్ళు ఏం పెడుతుర్రో కూడా కనబడ కనబడి కనబడక వాళ్ళు ఉన్నదే ఆ గిన్నెలు వేసింది తినుకుంటా గడిపేటోళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఏం చేసిండంటే కంటి వైద్య శిబిరాలు పెట్టి వైద్య పరీక్షలు చేయించి అద్దాలు కావాల్సిన వాళ్ళకు అద్దాలు ఇప్పించి కంటి ఆపరేషన్ వాళ్ళకు ఈయన బండ్లు పెట్టి అక్కడి నుంచి ఏ ఊర్లో అయితే ఉన్నారో అక్కడి నుంచి బండి పెట్టి ఎల్వి ప్రసాద్ తీసుకుపోయి కంటి ఆపరేషన్లు చేయించి మళ్ళీ అక్కడ ఊర్లలో వదిలిపెట్టుడు. ఎవరు చేస్తారు? ఏ కొడుకు చేస్తాడు చెప్పురి? ఇప్పుడు ఈయన మునుగోడు ప్రజలకు పెద్ద కొడుకు కాలేదా? ఇప్పుడు అక్కడ ఉన్న అందరికీ ఏ కొడుకు చేస్తున్నాడు చెప్పురి? ఎవడన్నా చూస్తున్నాడా? తిండే పెడతలేరు లంగలు ఇయ్యాలి రేపు, తిండి పెట్టమంటే కూడా తిండి పెడతలేరు. అటువంటి టైంలో రాజగోపాల్ రెడ్డి వాళ్ళ కంటి ఆపరేషన్ దగ్గరుండి చేపిస్తున్నాడు. పాపం ఒక ఆమె ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. సార్ మీ దండం పెడితే మా ముసలాయనకు నడవచేతన అయితే లేదు, ఆ బీచ్మెంట్ లెవెల్ కూడా మాకు మాతో ఇంకా అయ్యే పరిస్థితి లేదు అని వచ్చి దండం పెడితే ఏం చేసిండు? ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొత్తం లిస్టుది, ఆ బీచ్మెంట్ వరకు నేను చేపిస్తాను అందరికీ, ఎంతమంది లిస్టుది అందరికీ నేను చేపిస్తా, కనీసం ఆ తర్వాత ఐదు లక్షలు వస్తే ఐదు లక్షలతో ఇల్లు ఏర్పాటు చేసుకోరి, ఇక ఆందాకా నేను బీచ్మెంట్ దాకా అంటే ఉత్తగానే అవుతుందా? బునాది తీసుడు, బీచ్మెంట్ లెవెల్ చేసుడు ఉత్తగానే అవుతుందా? మొన్న తక్కువ మాట ఇచ్చేసిండు.
మనిషి ఏంటంటే ఇక ఆ టైంలో ఆయన దగ్గర ఉన్నాయా లేవా, మరి ఈయన ఏం చేస్తాడు ఏంది ఇవన్నీ ఆలోచన లేదు, అనౌన్స్ చేసి పడేస్తుండే, ఇచ్చేసిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే స్కూల్లో టీచర్లు ఉన్నారు, టెంపరవరీ టీచర్లు ఉంటారు అవుట్ సోర్సింగ్ మీద. ఆ స్కూళ్ళల్లో స్కూళ్ళల్లో ఎట్లా ఉంటుందంటే, సార్ మాకు జీతాలు సరిపోతలేవు, మాకు ఇబ్బంది ఉన్నది, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు జీతాలన్నా పర్మనెంట్ అయినా చేసి ఆలోచన చేయరంటే అదొక పెద్ద సమస్య. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంతో జీతాలు ఇప్పించుడు, లేకుంటే పర్మనెంట్ చేయించుడు, ఇది అది చాలా పెద్ద ప్రాసెస్. అది ఏం చేసిండు చెప్తా ఇనుర్రి. మీకు అందరికీ ఎంతమంది ఉన్నారో మీకు అందరికీ నేను మా సుశీలమ్మ ఫౌండేషన్ నుంచి నెలకు ఒక ఐదు ఐదు వేలు మనిషికి ఐదు ఐదు వేలు అడిషనల్గా నేను మీకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చేసిండు, చేస్తున్నాడు. ఎవరు ఇస్తారు? ఎందుకంటే స్కూళ్ళల్లో పిల్లలకు మంచిగా చదువు చెప్తే ఆ పిల్లలు బాగుపడతారన్న ఉద్దేశంతో ఆయన అటువంటి పనులు చేస్తున్నాడు. అంటే మరి ఆయనకు ఇన్ని చేస్తున్నాడు అంటే ఆయనకి ఏమైనా లాభమా అంటే ఏమంటాడు? చెయ్యాలి, ఏం చేస్తాం, డబ్బులుండి దాచుకొని మీరు వేసుకొని పోతామా? ఓ నాలుగు రూపాయలు వస్తున్నాయి, నాలుగు రూపాయలు వస్తే నాలుగు రూపాయలలో మూడు రూపాయలు ఖర్చు పెడితే ఏంది అనే కాన్సెప్ట్. కానీ ఈయన ఏం చేస్తాడంటే నాలుగు నాలుగు ఖర్చు పెడుతున్నాడు. ఇంకెవరన్నా ఇంకెవరికన్నా చెప్తాడు కూడా, పైసలు లేకుండా ఇప్పుడు దగ్గర లేవు, దగ్గర లేకుండా చెప్తాడు, అరే భయ్ జర మనోడు ఉన్నాడు, పైసలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సోపతి ఉంటారు కదా వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే గుణం లేదు, కానీ ఈయన మాట వింటారు వాళ్ళు. ఏం చెప్తాడు? ఫోన్ చేసి అరే భయ్ పాపం ఆయన మొత్తం సావు బతుకులు ఉన్నాడట, ఓ మనిషిని పంపిస్తా ఇంకా అదేమైనా హెల్ప్ చేయ వాళ్ళకు హాస్పిటల్ అంటాడు. ఈ అట్లా కూడా చేసేటోళ్ళు ఉన్నారు. లాస్ట్కి ఏం చేస్తాడు, హాస్పిటల్లో కూడా ఫోన్ చేస్తాడు. ఇప్పుడు ఈయన పది లక్షలు కట్టాల్సి వస్తుంది, వాళ్ళు పన్నెండు లక్షలు పదమూడు లక్షలు బిల్లు వేసారు హాస్పిటల్ వాళ్ళు. లేవు, ఫోన్ చేస్తాడు హాస్పిటల్. ఫోన్ చేసి అరే భయ్ చూడు జర వాళ్ళు పేదోళ్ళు, నేను ఇప్పుడు వాళ్ళకి నేనే పంపిస్తున్నా, ఏమైనా తక్కువ చేయరు, తక్కువ చేసి మ్యాక్సిమం ఆయన కాడికి చేయరు అని చెప్పేసి ఏదో రౌండ్ ఫిగర్ చేయించి కూడా బిల్లులు కట్టిండు. అట్లా కూడా నేను చూసిన. ఏ రకంగా చూసినా అందరికి హెల్ప్ చేస్తున్నాడు, ప్రతి ఒక్కరికి. అక్కడ మేము ఆ ఏరియాకి పోయి లైవ్ పెట్టినాం. ఇట్లా లైవ్ పెట్టేసి కూర్చున్నాం. అంటే లైవ్ పెడితే కొంతమంది పాజిటివ్, కొంతమంది నెగిటివ్ మాట్లాడుతుంటారు. ఈ రాజగోపాల్ రెడ్డి విషయానికి వచ్చేసరికి బీఆర్ఎస్ కార్యకర్తలే మేము రాజగోపాల్ రెడ్డి సార్ గురించి మేము వ్యతిరేకంగా మాట్లాడాము. ఎందుకంటే మాకు రేపు భవిష్యత్తులో మాకు అవసరం వచ్చినా మేము ఆయన దగ్గరికి పోయేటోళ్ళమే. ఎందుకంటే ఆయన ఒక నమ్మకం ఉన్నది ఆయన ఆయన మీద మాకు. మేము ఆయన గురించి మేము ఏం మాట్లాడమంటారు. మేము బీఆర్ఎస్ వాళ్ళమే, ఇక మా పార్టీ లెక్కల ప్రకారం మేము అటు ఇటు అన్న ఓటేస్తాం, కానీ ఆయన గురించి మాత్రం మేము ఏం మాట్లాడము అని అంటున్నారు. అంటే ఎంత అభిమానం చూడు, ప్రతిపక్షాల కార్యకర్తల మనసు కూడా దోసుకున్నాడు.
అంటే మనం గొప్పలు చెప్తున్నామని కాదు, ఒక వ్యక్తి చేస్తున్న దాన్ని మనం చెప్పాలి. అంటే ఈయనను చూసి కూడా ఇతర ఎమ్మెల్యేలు, మంత్రులు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఖర్చు పెట్టుర్రి, మీ నియోజకవర్గంలో పేద ప్రజలు ఉంటే వాళ్ళకి ఖర్చు పెట్టుర్రి అని చెప్తున్నా నేను. సంపాదించుకొని మూటలు కూడగట్టుకోవడం కాదు. ప్రతిపక్షాలలో ఉన్నోళ్ళైనా పాలకపక్షంలో ఉన్నోళ్ళైనా ఎవరైనా ఎవడైనా మస్తుగా సంపాదించారు గతంలో ఉన్నోళ్ళు కూడా. ఆ సంపాదించిన వాళ్ళు మీకు పుణ్యం కలగాలంటే మీరు ఏదైనా చెయ్యరి, మీ పాపాలు తొలగాల. పాపం సొమ్ము ఉంటుంది కదా, పాపం సొమ్ము ఖర్చు పెట్టుర్రి, ఏమవుతుంది? కలిసి వస్తుంది, కాలం కలిసి వస్తుంది. వచ్చేది సంపాదించారు కదా గతంలో, ఆ పది సంవత్సరాల పాలనల, ఈ రెండు సంవత్సరాలల్లా మొత్తం పన్నెండు సంవత్సరాలు వేసుకోరి. తెలంగాణ వచ్చినాకనే, తెలంగాణ రాకముందు కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎట్లా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఆ పైసలు దాచుకొని ఏం చేస్తారు? ఇప్పుడు మీ పిల్లలకు కావాలనుకున్నప్పుడు మంచి చదువు చెప్పిర్రు, ఓ వ్యాపారం పెట్టిర్రు, అంతవరకు వాళ్ళని సంపాదించుకునేటట్టు ఏర్పాటు చేసి మిగతా ఖర్చు పెట్టుర్రి జనాల కోసం. ఈయన ఉన్నాడు పాపం, వీళ్ళ మేడం గారు కూడా అసలు ఎంత అంటే ఈయన ఒక పది లక్షలు ఖర్చు పెడుతున్నాడు, వీళ్ళకి సాయం చేస్తున్నాడు అంటే ఆమె ఏమంటది, సరిపోతాయి ఆ పది లక్షల వాళ్ళకు అడ్జస్ట్ అయితే ఆ పది లక్షలతో ఏమవుతుంది వాళ్ళకి అంతమందికి, ఇంకుంటే ఇంకో పది లక్షలు కలిపి ఇయ్యరాదు అని అంటది. రేపు అందరు షాక్, ఏంది? కొంతమంది ఎవరన్నా లేడీస్ ఉంటే ఏం చేస్తారంటే, ఏమా ఏ మనకి ఎందుకు తీ, ఇక అట్లా అనుకుంటే పోతే మనకి ఏం మిగిలదు, చిప్పే మిగులుతుంది అని మాట్లాడతారు. అటువంటిది ఆమె నిజంగా అసలు ఆమెని చూస్తే కూడా అనిపిస్తుంది, ఏంది ఈమె, ఏంది అసలు వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు అనే ఒక ఆలోచన వస్తుంది. వాళ్ళ బాబు కూడా అట్లనే ఉన్నాడు. అసలు సింప్లిసిటీ, మేము ఇట్లా ఉన్నాము, మేము ఇంత గొప్పోళ్ళము అనే ఆ బాబును కూడా చూసినా కలిస్తే ఇంత అట్లా మంచిగా పలకరిస్తున్నాడు. మొన్న ఎలక్షన్ల తర్వాత ఒకసారి ఇట్లనే వీళ్ళ పోయినప్పుడు ఒక దగ్గర కనపడ్డాడు, చూస్తే అట్లా అట్లా ఉన్నారు. అంటే కొంత కొంతమంది రాజకీయాలకు వచ్చి జస్ట్ సర్పంచ్ అయిన సర్పంచ్ కొడుకులే ఎగిరిగిరి పడుతుంటారు. ఏయ్ మా అయ్య సర్పంచ్ రాబోయ్, మా అయ్య ఉప సర్పంచ్, పురణియమ్మ ఒక ఎంపీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎమ్మెల్యే కొడుకు, అసలు ఏమి లేదు ఆ పిల్లగానికి కూడా సింపుల్గా. ఈయన రాజగోపాల్ రెడ్డి అంతే, మస్తుగానే అని కాదు, ఎవడు వచ్చినా కానీ రండి కూర్చోరు, ఏం సమస్య, ప్రాబ్లం ఏంది, ఏదైనా ఉంటే నేను చేస్తాను చేస్తా చేస్తా చేస్తా. అహంకారం మాట అనేది కనపడదు తెలుసా. అంత పైసలు ఉన్నా కానీ అంత వస్తున్నది ఆయన దాచుకోవాలనుకుంటే కోట్ల రూపాయలు దాచుకోవచ్చు. అహంకారం మాట ఉండదు, ఆవేశం మాట ఉంటుంది కానీ అహంకారం ఉండదు. ఆవేశంగా మాట్లాడేటోని దగ్గర అన్నం ఉంటుంది.
అహంకారంగా మాట్లాడేటోడు అది పెట్టినా తృప్తి ఉండదు. ఆవేశానికి అహంకారానికి చాలా తేడా ఉంటుంది. ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకుంటాడో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు. అహంకారం అనేది మంచిది కాదు. ఆవేశం, ఈయన దగ్గర ఆవేశం ఉంటుంది, ఆవేశంలోనే నిర్ణయాలు తీసుకుంటాడు. అప్పటికప్పుడు ఇట్లా కోపం వస్తుంది, ఈయన ఎక్కడ నా అవినీతి జరిగిందా, వాళ్ళకి అన్యాయం జరుగుతున్నా, ఇట్లా బగ్గున లేస్తాడు. మీకు ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఇప్పుడే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ఆయన. ఒక నియోజకవర్గంలో వైన్ షాపుల దగ్గర కూడా పైసలు వసూలు చేస్తున్నాడు, నెలకింత అని మామూలు వసూలు చేస్తున్నాడు. మరి ఈయన వైన్ షాపుల దగ్గర నువ్వు ప తీసేయి, పర్మిట్ రూమ్ తీసేయి, నువ్వు సాయంత్రం పెట్టుకో రెండు గంటలు అటు. ఒకవేళ ఈయన అది ఇయ్యకుండా మరి ఏం సంగతి, మీరు కూడా నెలకేమన్నా ఇయ్యాలి, ఎట్లా ఉన్నది, మాకు అవసరం ఉన్నాయని అడగొచ్చు, ఈయన వసూలు చేయొచ్చు. లేదు, మీరు బంద్ చేయరి, మీకేమైనా నష్టం వస్తే నేను ఇస్తా, వసూలు చేసేది పోయి నేను ఇస్తా మీకు, మీకు ఎంత నష్టం వస్తున్నది నేను పైసలు ఇస్తా, మీకు ఎంత నష్టం వస్తుంది చెప్పు, మనిషికి పది లక్షలా, ఆ పది పది లక్షలు నేను ఇస్తా అని చెప్పేసి. అరే అమ్మ ఏంది ఇది, ఎవరన్నా వసూలు చేసుకుంటారు. అరే అందరు ఏమనుకుంటారు అంటారు, ఎమ్మెల్యే గెలిస్తే కథం ఓ యాభై కోట్లు ఖర్చు పెట్టినా కనీసం ఒక ఐదు వందల కోట్లన్నా సంపాదించాలి కదా అనే ఆలోచనలో ఉంటారు చాలామంది. ఈయన కట్టలేదు, నేను ఇస్తా మీకు, నాకున్న దాంట్లోకి వెళ్ళి నేను ఇస్తా, కానీ మీరు జనాలను ఖరాబ్ చేయొద్దు. పొద్దుగాల తెరుస్తాము మేము పదింటికి అంటే, పదింటికి తెరిస్తే నువ్వు దాగు, నీతో పాటు వానికి దాపు, నువ్వు దాగు వానికి దాపు, నువ్వు మంచిగా ఉండాలి, వాడు ఖరాబ్ కావాలి, వాని పైసలు నువ్వు గల్లలేసుకుంటావు, నీ పైసలు ఇంకా లాభం పొందుకుంటే నువ్వేమో గడ్డ మీద కూర్చో, వాని బతుకుని వాని సంసారం నాగం చేస్తావు అని మాట్లాడిండు. అందుకనే మునుగోడు నియోజకవర్గంలో ప్రతి ఇంటి ఒక కుటుంబానికి ఇంటి పెద్దగా పనిచేస్తున్నాడు, ఇంటి పెద్దగా, ఇంటికి పెద్ద దిక్కుగా పనిచేస్తున్నాడు. ఎవరు ఎవరు చేస్తారు? ఏ సొంత కన్న కొడుకే చేస్తలేడు. ఏ పానం బాగలేదు దవాఖానా తీసుకోమంటే కూడా ఏ బా తర్వాత బా ఆర్ఎంపీ దగ్గర చూపించుకో, ఓ ఇరవై రూపాయలు ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి చూపించుకో అంటారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా తక్కువ వసూలు చేసేటోళ్ళు. అందుకని అందరికీ చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు మీరు సంపాదిస్తున్నా ఈయనను ఆదర్శంగా తీసుకోరి. బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు, మాజీలు సంపాదించిన వాళ్ళు, కోట్ల కోట్లు పడగలెత్తిన వాళ్ళు కూడా జర్ర ఈయన సైడ్ ఒక్కసారి చూసి ఈయన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అన్న చేయర్రి, పుణ్యం వస్తుంది మీకు అందరికీ. నువ్వు ఏమన్నా చేయర్రి, మీరు అక్రమంగా సంపాదించారు కదా, దాంట్లోకి వెళ్ళి ఆ ప్రజలకు సాయం చేయరు. మీ సొంత మీరు పట్ట ఏది పార తట్ట బట్టి మోసిన పైసలు కాదు, అక్రమంగా వచ్చిన పైసలకి వెళ్ళి ఖర్చు పెట్టుర్రి కొంత.
నేర్చుకోర్రి. ఎందుకంటే ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏంది, ఎవరికి ఖర్చు పెట్టాలి, దావతులు ఇచ్చి వేల మందిని పిలిచి ఇక తిని తాగిపిచ్చేది కాదు. లేనోడు ఎక్కడ ఉన్నాడు, లేనోడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి గుర్తించి సహాయం చేస్తున్నాడు. చెప్పుకుంటాడు ఆయనన్నా? ఏడ చెప్పుకోడు. లబ్ధి పొందిన వాళ్ళు ఎప్పుడో ఒకసారి పెడతారు. ఈయన సహాయం చేసినాక నెల తర్వాతనో రెండు నెలలకో మళ్ళీ అవి వస్తాయి బయటికి మెల్లగా. ఏంటంటే మాకు రాజగోపాల్ రెడ్డి సాయం చేసినని ఎవరో పోయి కదిలిస్తే చెప్తారు, అవి రెండు నెలల తర్వాత బయటకు వస్తున్నాయి, నెల రెండు నెలల తర్వాత. ఈయన చేసుడు ఎప్పటి నుంచో చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఒకటే ఉంటుంది, ఆవేశం, ఆవేశంగా ఉంటాడు. తప్పు చేస్తే సహించడు. తప్పు చేయొద్దు, నమ్మక ద్రోహం ఉండొద్దు ఆయన దగ్గర. అది ఆ లెక్కన పనిచేస్తాడు. ఆలోచన చేసుకోరు. ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఎందుకంటే ఈయన గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈయన చేస్తున్నది అటువంటి సాయం చేస్తున్నాడు. ఆ నియోజకవర్గం కాదు, వేరే నియోజకవర్గాల నుంచి కూడా వస్తున్నారు. మన ఇప్పుడు కొంతమంది కూడా ఏం చేస్తున్నారంటే, ఎవరైనా ఆపద అంటే మా సార్ చేస్తాడు భయ్, మరి ఒకసారి అడిగి చూడని కూడా ఇంకా సలహాలు కూడా ఇస్తున్నారు. ఈయన దగ్గరకు అట్లా కూడా వస్తున్నారు చాలామంది. అట్లా చేసుకుంటూ పోతున్నాడు కాబట్టి ఆ దేవుడు కూడా ఆయనకు అట్లా కాలం కలిసి వచ్చేటట్టు చేస్తున్నాడు. ఇంకా ఎందుకంటే సరే ఇటువంటి వాళ్ళకు మంత్రి పదవి వస్తే ఇంకా మంచిగా సేవలు చేస్తాడు.